Drive mode, reverse mode shift చేయడం అయితే చాలా ఈజీగా ఉంది. చేయాలంటే న్యూట్రల్లోకి వచ్చేయచ్చు, రివర్స్ చేయాలంటే రివర్స్ మోడ్లోనికి అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. వెనక్కి చూసుకుంటా ఈజీగా మనమైతే రివర్స్ చేసేయచ్చు. లోపల నుంచి బయటికి రావడానికి ఎటువంటి లేవర్ లేదు. ఇది పైకి ఎత్తామంటే లోపల నుంచి బయటకు వచ్చేయచ్చు. చూడండి, క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్ అయితే రిమూవ్ చేసి స్కాన్ టు ఛార్జ్ మీ అప్లికేషన్ ద్వారా స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. మనం అయితే ఒక ఎలక్ట్రిక్ త్రీ వీలర్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇండియాలో ఎక్కువ శాతం మంది కొంటున్నటువంటి త్రీ వీలర్గా మనకి ఇటీవల కాలంలో బజాజ్ మ్యాక్సిమా అయితే నిలిచింది. లక్షలాది మంది ప్రజల యొక్క ఆదరణ పొందుకున్నటువంటి బజాజ్ మ్యాక్సిమా ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ రంగంలో కూడా వచ్చిందనమాట. సో ఈ బజాజ్ మ్యాక్సిమాలో మనకి ఈటెక్ ట్వెల్వ్ పాయింట్ ఓ ఎక్సెల్ కార్గోకి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఈరోజు అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇది కంప్లీట్ ఒక ఎలక్ట్రికల్ కార్గో వెహికల్ అండి. అంటే దీని యొక్క రేంజ్ ఎంత వస్తుంది, వారంటీ ఏంటి, దీనిలో ఫీచర్స్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్నటువంటి వరుణ్ బజాజ్ త్రీ వీలర్ షోరూమ్లో అయితే ఉన్నామండి. వీరి దగ్గర అయితే మీకు ఈ ఎక్సెల్ కార్గో ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క టెస్టెడ్ వే కూడా అవైలబుల్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడైతే మనకి మంచి వారంటీ కూడా మీకు అవైలబుల్ ఉంది. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను మీకు ఈరోజు షేర్ చేస్తాను. వీడియోలోనికి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే మనకి ఈ Bajaj Maxima electric cargo vehicle సంబంధించినటువంటి ఫ్రంట్ లుక్ అయితే ఒకసారి చూసేయండి. సో విండ్షీల్డ్ అయితే చూసారు కదా, సో విండ్షీల్డ్ అయితే ఈ విధంగా వెడల్పాటి విండ్షీల్డ్ అయితే ఉంది. మనకి దీనికి వైపర్కి అయితే వాషర్ గట్ట ఏముండదు, కానీ వైపర్ అయితే ఒకటి ఇవ్వడం అయితే జరిగిందనమాట. వైపర్ అయితే చూసారు కదా, అదండి. దాని తర్వాత ఓఆర్విఎమ్స్ ఏవైతే ఉన్నాయో ఓఆర్విఎమ్స్ అయితే ఇలా మనం ఫోల్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓఆర్విఎమ్స్ అయితే మనకి కంప్లీట్ బయటకు అయితే ఉండడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి ఇండికేటర్స్ అయితే ఉన్నాయి. సో ఇండికేటర్స్ అయితే ఒకసారి వేసి చూపిస్తాను నేను మీకు. ఇండికేటర్స్ అయితే చూసారు కదా, సో కంప్లీట్ హాలోజన్ ఇండికేటర్స్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత హెడ్ లైట్లు కూడా మనకి హాలోజన్ అయితే వస్తాయి. హెడ్ లైట్ కూడా వేసి చూపిస్తాను. Head light on head light on and off switch అయితే ఉందన్నమాట. జస్ట్ పార్కింగ్ బల్బులు మాత్రం వెలగాలంటే ఈ మోడ్లో ఉంచాలి. దాని తర్వాత హెడ్ లైట్ ఆన్ అయింది. సో హెడ్ లైట్లు ఇప్పుడు మనం లో బీమ్లో అయితే ఉన్నాం, హై బీమ్కి అయితే షిఫ్ట్ అవుతున్నాం. So high beam, లో బీమ్ అయితే ఈ విధంగా మనం షిఫ్ట్ అవ్వచ్చండి. అది ఈ విధమైన లోపల మీకు వచ్చేటప్పుడు మీకు ఆ స్విచ్ ఎక్కడ ఉంది ఇదంతా కూడా చూపిస్తాను. ఫ్రంట్ అయితే హెడ్ లైట్లు హాలోజన్ సెటప్తో అయితే మనకి వస్తున్నాయండి. ఇక లైట్స్ అయితే చూడండి, లైట్స్ చుట్టూ కూడా మనకి ఒక బ్లాక్ బంపర్ అయితే ఫ్రంట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో బ్లాక్ బీక్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే యూస్ చేశారు. దాని తర్వాత మ్యాట్ బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇదిగోండి బాడీలో అయితే ఈ పార్ట్ చూసారు కదండి, మీకు ఫైబర్ అయితే వస్తుంది అనమాట ఇది. దాని తర్వాత ఇది కూడా మనకి ఫైబర్ ప్లాస్టిక్ అయితే వస్తుంది. ఇదైతే మనకి మడ్గార్డ్ తీసుకుంటే మెటల్ బాడీ అయితే వస్తుందండి, మడ్గార్డ్. సో ఇదైతే మనకి కంప్లీట్ మనకి వైట్ కలర్లో మాత్రం ప్రెజెంట్ అయితే అవైలబుల్ ఉంది ఈ వెహికల్. ఇక్కడైతే మన నెంబర్ ప్లేట్ వస్తుంది, ఇక్కడ రిఫ్లెక్టర్ అయితే చూసారు. దాని తర్వాత బజాజ్ మ్యాక్సిమా ఇక్కడ లోగో అయితే వచ్చింది. దాని తర్వాత ఈ కింద ఇదంతా కూడా బాడీ అయితే మనకి మెటల్ అయితే వస్తుందండి. సో మీకు ఎక్కడ తగిలినా సరే అంత వేగం ఇరిగిపోయే అంత వేగం డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి లేకుండా మెటల్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత ఫ్రంట్ వీల్ సైజ్ అయితే మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయండి. కాస్ట్ ఐరన్ వీల్స్ అయితే దీని లోపల వస్తాయి. హైడ్రాలిక్ బ్రేకింగ్ సెటప్ అయితే వస్తుంది. ఫ్రంట్ అయితే మనకి డ్రమ్ బ్రేక్సే ఉంటాయి, డిస్క్ బ్రేక్లు అయితే ఉండవు. దాని తర్వాత మనకి ట్విన్ షాక్ సస్పెన్షన్ అయితే ఉంటుందండి ఫ్రంట్ సైడ్. ఇటు సైడ్ అటు సైడ్ మనకి కాయిల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే వస్తుంది.
చూసారు కదా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా దీంట్లో లోపల రేడియల్ ట్యూబ్లెస్ టైర్లు అయితే వస్తాయి అనమాట. One thirty by eighty twelve inches radial tubeless టైర్లు అయితే వస్తాయి. ఇక్కడ ఒక మడ్ ఫ్లాప్ అయితే ఇవ్వడం జరిగింది, కిందకి మనకి బురద కొట్టేయకుండా. ఇది ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి Bajaj Maxima cargo electric vehicle సంబంధించి ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి. ఇక సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఒకసారి చూసేద్దాం. ఈ డోర్ మీద ఈ గ్లాస్ ఏరియా అయితే చూడండి. సో ఇదైతే మనం వర్షం పడినప్పుడు అయితే ఈ విధంగా క్లోజ్ చేసుకోవచ్చు, వర్షం లేనప్పుడు అయితే ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని మనం లాక్ అన్లాక్ కూడా చేసుకోవచ్చు, లోపల నుంచి లాక్ అన్లాక్ కూడా మనం చేసుకోవచ్చు చేస్తారు. దాని తర్వాత అయితే మనం రెండు వైపులు కూడా మనం మాన్యువల్గానే డోర్ లాక్ అన్లాక్ అయితే చేసుకోవచ్చు అనమాట. డోర్ హ్యాండిల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి వైట్ బాడీ మీద. దాని తర్వాత ఈ గ్లాస్ ఏరియా అయితే ఉందన్నమాట. విజిబిలిటీ సైడ్ నుంచి అయితే చాలా బాగుంటుంది. ఇదైతే మనకి ఈ ఫ్రంట్ సెక్షన్ ఏదైతే ఉందో మనకి ఫోర్ ఫీట్ త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇక సైడ్కి వచ్చేటప్పటికి కార్గో బాడీ. మీరు ఈ వెహికల్ కొంటారంటే మెయిన్గా చూసుకోవాల్సింది కార్గో బాడీ కదా. ఈ బాడీ అయితే మనకి సిక్స్ ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుందండి. So complete six feet length అయితే ఉంటుంది. సో ఇక్కడైతే ఇది చూసారు కదా, దీని కింద అయితే మనకి బ్యాటరీ, మోటార్, కంట్రోలర్ ఇవన్నీ కూడా ఈ కింద అయితే మనకి ఇవ్వడం జరిగింది. తర్వాత అయితే ఇది మనకి four feet eight inches width అయితే ఉంటుందన్నమాట ఈ cargo truck. Next point nine feet అయితే హైట్ ఉంటుందండి. ఇది అంటే ఒక ten inches ten inches eleven inches అయితే ఉంటుంది ఈ హైట్ కార్గో బాడీ. నెక్స్ట్ దీని యొక్క పేలోడ్ కెపాసిటీ, మెయిన్ మీకు అయితే చెప్పాల్సింది పేలోడ్ కెపాసిటీ. ఇదైతే మనకి seven to eight hundred kgs payload అయితే వేసుకోవచ్చండి. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ సస్పెన్షన్ కూడా బాగుంటుంది. దాని తర్వాత బ్యాక్ సైడ్ సస్పెన్షన్ కూడా ఇండివిజువల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే కాయిల్ స్ప్రింగ్ సస్పెన్షన్ ఇండివిజువల్ అయితే మనకి బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇటువైపు అటువైపు చూసారు కదా మనకి. దాని తర్వాత దీంట్లో లోపల మెయిన్గా చెప్పుకోవాల్సింది బ్యాటరీ. సో బ్యాటరీ అయితే మనకి eleven point eight kilo watt hour lithium ion battery అయితే వస్తుంది. With I P sixty seven casing అయితే వస్తుందండి. వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్, అలాగే మడ్ ప్రూఫ్, చాలా ప్రూఫ్లు అయితే ఉంటాయి. ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ ఉన్నటువంటి బ్యాటరీ అంటే మీరు నిశ్చింతగా అయితే యూస్ చేసుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మోటార్ పిఎంఎస్ఎం మోటార్ అయితే వస్తుందండి. పర్మనెంట్ మ్యాగ్నెటిక్ సింక్రనైసిస్ మోటార్, అది కూడా మనకి ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ అయితే వస్తుంది అనమాట. ఈ motor five kilo watt motor అయితే దీంట్లో లోపల వస్తుంది. ఇది eleven point eight kilo watt hour lithium ion battery అయితే వస్తుంది. దాని తర్వాత మెయిన్గా రేంజ్. సో చాలామంది అయితే ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కునేటప్పుడు రేంజ్ అయితే అడుగుతారు కదా. సో ఈ వెహికల్ యొక్క రేంజ్ వచ్చేసి వన్ ఎయిటీ వన్ కిలోమీటర్స్ అయితే కంపెనీ క్లైమ్ రేంజ్ అయితే ఇచ్చారు. మీరు ఒక వన్ సిక్స్టీ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత ఛార్జింగ్ పెట్టుకుంటే సేఫ్ సైడ్ ఉంటారని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. దీని లోపల డ్రైవ్ మోడ్స్ అయితే రెండు ఉంటాయి, అంటే పవర్ మోడ్, ఎకో మోడ్ అని చెప్పేసి రెండు అయితే ఉంటాయి, రెండు మోడ్స్ అయితే ఉంటాయి. ఇది ఈ వెహికల్ యొక్క బ్యాటరీ మోటార్కి సంబంధించి. సో కార్గో బాడీ అయితే ఒకసారి సైడ్ నుంచి అయితే ఈ బండి యొక్క లుక్ అయితే ఒకసారి చూసేయండి. దాని తర్వాత బ్యాక్ వచ్చేటప్పటికి మనకి బ్యాక్ వచ్చేటప్పటికి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఎక్కడ కనిపించట్లేదు. బజాజ్ మ్యాక్సిమా లోగో అయితే ఇక్కడ ఉంది. ఈటెక్ twelve point O X L cargo model name అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత ఇదైతే మనం ఈ క్లిప్స్ ఏవైతే ఉన్నాయో ఇవి తీసి అయితే మనం ఈ బ్యాక్ సైడ్ ఉండే డోర్ని అయితే డౌన్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి లైట్స్ అయితే చూడండి, back side tail light setup కూడా మనకి హాలోజన్లోనే ఉంటుంది. రివర్స్ చేసేటప్పుడు కూడా మనకి లైట్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక ఇటు సైడ్ తీసుకున్నట్టయితే ఛార్జింగ్ యూనిట్. సో ఇక్కడైతే మనకి ఓన్లీ స్లో ఛార్జింగ్ సపోర్ట్ మాత్రమే చేస్తుంది, ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ అయితే చేయదు. సో ఇదైతే కంప్లీట్ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి ఫైవ్ అవర్స్ థర్టీ మినిట్స్ అయితే పడుతుందండి. సో ఇదైతే ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఛార్జర్. సో ఛార్జర్ అయితే చూస్తారు చాలా పోర్టబుల్ అయితే ఉంటుందన్నమాట. ఛార్జర్ కోసం ఒక బ్యాగ్ అయితే ఇస్తారు.
సో ఏసీ ఛార్జింగ్ పాయింట్ ఏదైతే ఉంటుందో దాంట్లో పెట్టయితే మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఇదైతే చూడండి క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్ అయితే రిమూవ్ చేసి ఇలా మనం పెట్టేసి అయితే ప్లగ్లో పెట్టి ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఇది మనకి షోరూమ్కి వచ్చారనుకోండి, సో బజాజ్ అప్లికేషన్ అయితే ఉంటుంది అనమాట. అప్లికేషన్లో మీకు బజాజ్ ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఉంటాయి. బజాజ్ అప్లికేషన్ కనుక మీరు ఓపెన్ చేస్తారనుకోండి, అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇటువంటి ఛార్జింగ్ స్టేషన్స్ అయితే మీకు ఎక్కడికక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఛార్జింగ్ స్టేషన్ అయితే చూసారు కదా, ఇక్కడ స్కాన్ చేసి స్కాన్ టు ఛార్జ్ మీరు అప్లికేషన్ ద్వారా స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి అయితే మీరు ఆ ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. డిసెంబర్ వరకు అయితే మీకు ఫ్రీ ఉంటుంది. ఇలాంటి ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడున్నా సరే మీరైతే ఆ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అండి. డిసెంబర్ తర్వాత మీకు ఛార్జెస్ అయితే పే చేయాలి. సో నాకు తెలిసి ఇది మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి వెహికల్ మనం రోడ్డు మీద తిప్పేటప్పుడు ఆ ఛార్జింగ్ స్టేషన్ ఎక్కడ ఉందనేది మనకి అప్లికేషన్లో కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి అయితే మీరు ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు అండి. ఇక చాసెస్ విషయానికి వచ్చేటప్పటికి హై స్ట్రెంగ్త్ చాసెస్ అయితే యూజ్ చేశారండి. బ్యాక్ సైడ్ టైర్లు కూడా మనకి ట్వెల్వ్ ఇంచెస్ టైర్లు అయితే వస్తాయి అనమాట. అది కూడా మనకి రేడియల్ ట్యూబ్లెస్ టైర్లు అయితే వస్తాయి. One thirty by eighty twelve inches radial tubeless tyre అయితే బ్యాక్ సైడ్ కూడా ఇచ్చారు. దాని తర్వాత కాస్ట్ ఐరన్ వీల్ అయితే చూసారు కదా, ఇది ట్యూబ్లెస్ టైర్. ఈ నిప్పలు అయితే మీకు అర్థమైపోతూ ఉంటుంది. మోటార్ అయితే చూసారు కానీ పర్మనెంట్ మ్యాగ్నెటిక్ సింక్రనైజెస్ మోటార్. ఇదైతే మనకి ఫైవ్ కిలో వాట్ మోటార్ అయితే ఉంటుందన్నమాట. సో మోటార్కి బ్యాటరీకి అన్నిటికీ మీకు ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. అలాగే మనకి సెవెన్ సర్వీసెస్ వరకు ఫ్రీ సర్వీసులు అయితే ఉంటాయి. ఫ్రీ సర్వీసులు మీరు ఆ సర్వీస్ షోరూంలో చేయించుకున్నప్పుడు మాత్రం మీకు వారంటీ అయితే వర్తిస్తుంది. అండ్ ఈ బ్యాటరీకి మోటార్కి వెహికల్కి అయితే మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ లేదా ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ వరకు వారంటీ అయితే ఇస్తున్నారు. One eight mm ground clearance అయితే ఉందండి. ఎలాంటి టెరెన్స్లో అయినా సరే ఈజీగా తిప్పొచ్చు, అంత వేగం కింద తగిలేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. మరి దీనికి ఎయిర్ ఫిల్టర్ మెయింటెనెన్స్ అని చెప్పేసి ఆయిల్ మెయింటెనెన్స్ ఇవేమి ఉండవు. కాకపోతే దీంట్లో లోపల మనకి ఒక మెయింటెనెన్స్ అయితే ఉంటుంది, బ్రేక్ ఆయిల్ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి లోపలికి వచ్చేద్దాం. లోపలికి వస్తే ఇక్కడ హ్యాండ్ బ్రేక్ అయితే ఇచ్చారండి. కింద అయితే ఫ్లోర్ మ్యాట్ ఇస్తారు ఎక్స్ట్రా యాక్సెసరీస్లో. దాని తర్వాత మనకి సింగిల్ సీట్గానే ఉంటుందండి. So with with co driver అయితే కూర్చునేటటువంటి ఆప్షన్ అయితే లేదు. దాని తర్వాత కింద చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఒక డెడ్ పెడల్ అయితే ఇచ్చారనమాట. సో ఈ పెడల్ మీద మనం కాల్ పెట్టి అయితే ఇక్కడ బ్రేక్ ఆపరేషన్ అయితే చేయొచ్చు. సో హ్యాండ్ బ్రేక్ అయితే కాదండి, లెగ్ బ్రేక్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇది hydraulic braking system. So brake fluid అయితే చూడండి, డాట్ త్రీ బ్రేక్ ఫ్లూయిడ్ అయితే యూస్ చేశారు. ఇక హ్యాండ్ బార్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ స్విచ్ గేర్ గురించి చెప్పే ముందు మనం ఇగ్నిషన్ అయితే ఆన్ చేసుకుందాం. కీ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మనం కీ స్లాట్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. సో ఇగ్నిషన్ అయితే ఆన్ చేశాను. ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఇక్కడ మనకి ఇండికేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. పార్కింగ్ బ్రేక్ వేస్తున్నట్టుగా ఈ టెంపరేచర్ వార్నింగ్లు అని చెప్పేసి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ బ్యాటరీ పర్సంటేజ్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. సో బ్యాటరీ ఇంకా ఎంత పర్సెంటేజ్ ఉందని ఉందని చెప్పేసి అయితే ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. స్పీడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. రేంజ్ కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. బ్యాటరీలో ఉన్నటువంటి పవర్తో ఎంత దూరం వెళ్తుంది, రేంజ్ ఇక్కడ మీకు త్రిబుల్ టూ అనేది కనిపిస్తుంది. కంపెనీ వారు అయితే వన్ ఎయిటీ వన్ ఇచ్చారు. సో ఇక్కడ రేంజ్ని బట్టి మీరైతే ఇరవై కిలోమీటర్లు ఉన్నప్పుడు అయితే మీరు ఛార్జింగ్ అయితే పెట్టుకుంటే మంచిదని నా ఒపీనియన్. దాని తర్వాత ఇక హ్యాండిల్ బార్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. హ్యాండిల్ బార్ మీద ఇక్కడ ప్లెయిన్ వదిలేయకుండా మంచి క్యాప్ అయితే ఇచ్చారనమాట. సో ఇదంతా కూడా లోపల ఇదంతా కూడా చాలా బాగా యూజ్ చేశారండి. మంచి ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారండి. హార్డ్ ప్లాస్టిక్ అయితే యూజ్ చేశారు. స్పీకర్ కనెక్షన్ కూడా మనం ఇక్కడ పెట్టించుకోవచ్చు అనమాట. సౌండ్ సిస్టమ్ కూడా పెట్టించుకోవచ్చు. పైన అయితే మనకు ఒక రూఫ్ లైట్ అయితే ఇచ్చారండి. దీనికి ఒక స్విచ్ అయితే ఇచ్చారు. ఇదైతే మనకి హాలోజన్ బల్బ్తోనే వచ్చింది. దాని తర్వాత ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఈ హ్యాండ్ గ్రిప్స్ అయితే మాత్రం చాలా క్వాలిటీ ఉన్నాయి. ఈ స్విచ్ గేర్ తీసుకుంటే ఇక్కడ హై బీమ్ లో బీమ్ స్విచ్ అయితే ఉందన్నమాట. హై బీమ్ లో బీమ్ స్విచ్ అయితే ఉంది హెడ్ లైట్కి. ఇక్కడ జాయిస్టిక్ టైప్ స్విచెస్ అయితే ఉన్నాయి కదండి. ఇక్కడ మనకి ఇది డ్రైవ్ మోడ్. ఇక్కడ డీ నొక్కామంటే డ్రైవ్ మోడ్లోనికి అయితే వెళ్తాం. న్యూట్రల్ అయితే ఉన్నాం ప్రజెంట్. ఇది ఈ మోడ్ స్విచ్ అంటే మనం ఎకో మోడా పవర్ మోడ్ అని చెప్పి షిఫ్ట్ చేసుకోవడానికి అయితే ఇది మోడ్ స్విచ్ అనమాట. ఇది రివర్స్. ఈ పని చేయాలంటే మనం హ్యాండ్ బ్రేక్ అయితే తీయాలి. హ్యాండ్ బ్రేక్ వేసినప్పుడు అయితే పని చేయవు. హ్యాండ్ బ్రేక్ తీసిన తర్వాత మాత్రం ఇవి పనిచేస్తాయి. సో ఇప్పుడైతే మనం డ్రైవ్ మోడ్లోనికి అయితే వెళ్ళాం. అంటే వెహికల్ అయితే మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. దాని తర్వాత న్యూట్రల్లోకి వచ్చేయాలంటే న్యూట్రల్లోకి వచ్చేయచ్చు. రివర్స్ చేయాలంటే రివర్స్ మోడ్లోనికి అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. లోపల రివర్స్ చేస్తున్నాం అనే సౌండ్ అయితే బీప్ సౌండ్ అయితే వస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనం మోడ్ ప్రెస్ ఇక్కడ డ్రైవ్ మోడ్లోకి వెళ్ళాం అనుకోండి. ఈ మోడ్ ప్రెస్ చేసామంటే ఇక్కడ డ్రైవ్ మోడ్ చూసారు కదా, రెడ్ కలర్లో అయితే మారిపోయింది. దాని తర్వాత ఇక్కడ మనం కింద తీసుకుంటే హార్న్ అయితే ఉందన్నమాట. ఇండికేటర్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. హజార్డ్ అయితే ఇక్కడ ఉందండి. నాలుగు ఇండికేటర్స్ ఒకసారి వెలిగేలా హజార్డ్ అయితే ఇక్కడ ఉంది. ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ట్వెల్వ్ వోల్ట్స్ పవర్ సాకెట్ అయితే ఇక్కడ ఉంది. రైట్ సైడ్ అయితే మనకి ఇగ్నిషన్ అయితే ఉందన్నమాట. ఇగ్నిషన్ ఆన్ అండ్ ఆఫ్ అయితే చేసుకోవచ్చు. ఇక రైట్ సైడ్ కన్సోల్ తీసుకుంటే ఇక్కడైతే మనకి wiper on and off switch అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత head light on and off switch అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ స్విచ్ చూసారు కదా, ఈ స్విచ్ దేనికనేసి అంటే ఓడోమీటర్ ట్రిప్ మీటర్ మనం సెట్ చేసుకోవడానికి అనమాట. ఇక దీంట్లో స్పేర్ వీల్ తీసుకుంటే ఇదిగోండి నా సీట్ కింద అయితే ఉందన్నమాట. చూసారు కదా, స్పేర్ వీల్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఇది గైస్ ఈ లోపల ఉండేటువంటి ఫీచర్స్. సో డ్రైవర్ సీట్ అయితే మాత్రం చాలా కంఫర్ట్గా అయితే ఉంది కూర్చోడానికి. ఇక్కడ మనకి గాలి తగలడానికి ఇది మనం ఓపెన్ చేసుకున్నాం అంటే ఫ్రీగా ఎయిర్ అయితే పాస్ అవుతూ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి వెంటిలేషన్ అయితే రావడం కోసం, అలాగే బ్యాక్ విజన్ కోసం అయితే ఇక్కడ మనకి స్లైడింగ్ డోర్ అయితే ఉందన్నమాట. డోర్ అయితే మనం ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇది లాక్ కూడా చేయొచ్చు. లాక్ చేస్తే మరి ఓపెన్ అవ్వదు. సో బ్యాక్ విజన్ కూడా మనకి చాలా బాగా అయితే కనిపిస్తూ ఉంటుంది రివర్స్ వెళ్ళేటప్పుడు గట్ట అది. సో రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ లేవు, కాకపోతే మనం రివర్స్ చేయడం అయితే మాత్రం చాలా ఈజీ అండి. చూసుకుంటా ఈజీగా మనమైతే రివర్స్ చేసేయచ్చు. Drive mode reverse mode shift చేయడం అయితే చాలా ఈజీగా ఉంది. దాని తర్వాత సౌండ్ ఉండదు, సౌండ్ పొల్యూషన్ ఉండదు, ఎయిర్ పొల్యూషన్ ఉండదు, ఏ పొల్యూషన్ లేకుండా ప్రశాంతంగా అయితే మనం రైడ్ చేసుకోవచ్చు అనమాట ఈ వెహికల్ని. నెక్స్ట్ లోపల నుంచి బయటికి రావడానికి ఎటువంటి లేవర్ లేదు. ఇది పైకెత్తామంటే లోపల నుంచి బయటకు వచ్చేయచ్చు. గైస్ దీంట్లో అయితే మంచి ఫీచర్ ఉంది, అదేంటంటే రీజనరేటివ్ బ్రేకింగ్. అంటే మనం సడన్గా బ్రేక్ చేసేటప్పుడు, బ్రేక్లు అప్లై చేసేటప్పుడు బ్యాటరీ కొంత పర్సంటేజ్ వరకు ఈ మెకానికల్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అదైతే ఎలక్ట్రికల్ ఎనర్జీగా, కెనెటిక్ ఎనర్జీ ఎలక్ట్రికల్ ఎనర్జీగా కన్వర్ట్ అయ్యి రీజనరేటివ్ బ్రేకింగ్ అయితే పనిచేస్తుంది. బ్యాటరీ కొంత పర్సంటేజ్ అయితే ఛార్జింగ్ అవుతుందండి. అండ్ ఈ వెహికల్ ఎంత స్పీడ్ వెళ్తుంది అని కదా మీ డౌట్, ఫార్టీ కేఎంపీ స్పీడ్ అయితే వెళ్తుంది మాక్సిమం. దాని తర్వాత అయితే ఈ బండి యొక్క గ్రేడబిలిటీ ఎంత అంటే ట్వంటీ నైన్ పర్సెంటేజ్ గ్రేడబిలిటీ అయితే ఉంది. అంటే సిక్స్టీన్ డిగ్రీస్ కంటే ఎక్కువ అప్ వచ్చేటప్పుడు అయితే ఈజీగా ఎక్కిపోతుంది అనమాట. అంతకంటే ఎక్కువ ఎక్కుతుంది, కాకపోతే ఏఆర్ఏఐ సర్టిఫికేషన్ ప్రకారం మనకి సిక్స్టీన్ డిగ్రీస్ అయితే ఇచ్చారు. సో ఇదైతే మనకి ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఇప్పుడు మీకు చెప్పాలి కదా, four lakh eighteen thousand around అయితే మీకు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. ఫోర్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఎయిటీన్ థౌసండ్ వరకు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. సో ఏడు సర్వీసులు అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే వారంటీ ఉంటుందండి. ఈ వెహికల్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కోసం అలాగే టెస్ట్ రైడ్ కోసం అయితే మీరు విశాఖపట్నం బిర్లా జంక్షన్లో ఉన్న బజాజ్ త్రీ వీలర్ షోరూమ్కి అయితే రాగలరు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.